హాయ్ అబ్బా, అలా తిరుపతిలో వివాహ భోజనంబు hotelకెళ్ళా షాపింగ్ చేసొద్దాం పదండి. అదేంటబ్బా హోటల్ అని చెప్పా షాపింగ్ అంటాందే అనుకుంటున్నారా? అవునబ్బా, ఈ హోటల్ పైనే సేల్ పెట్టినారు. ఈ హోటల్ ఎంట్రన్స్లోనే ఘటోత్కచుడు బొమ్మ పెట్టా, ఈయన ముందర అప్పచ్చలన్నీ పెట్టినారు. ఇవి చూడడానికి రియల్ అప్పచ్చల మాదిరిగానే ఉన్నాయి, కానీ కాదనుకుంటా. ఈ సేల్లో బ్రాండెడ్ కుర్తీలు, షర్ట్లు, ప్యాంట్లు అన్ని ఉన్నాయి. పిల్లకాయల గుడ్లు అన్ని ఉన్నాయి. అందుకనే మనకు పనికొచ్చేటి ఏమన్నా ఉన్నాయేమో అని వచ్చినాము. అయితే ఈ సేల్ పెట్టి కూడా 3 రోజులు అయిపోతుంది. మంచి మంచి కలర్ డ్రెస్సులన్నీ అయిపోసినట్టు ఉన్నాయి. ఏదో ఉన్న వాటిల్లోనే 7-8 సెలెక్ట్ చేసుకొని అందులో 4 టాపులు కొనుక్కున్నా. అది కూడా ఈ టాప్స్ అన్ని నైటీలు మాదిరిగా ఉన్నాయి. ఇంకా పోయి ఆల్టరేషన్ చేసుకోవాలా. ఇంకా తిరిగి తిరిగి కాళ్ళు నొప్పి వచ్చేసినాయి. మధ్యాహ్నం తినింది కాస్త అరిగి పుడిచినట్టుంది. అందుకనే కింద హోటల్లో ఏమైనా తిందామని పోయి నాను పన్నీర్ కర్రీ ఆర్డర్ చేసినాము. అంతే, ఇంకా ఆర్డర్ రాకముందే మా అమ్మ ఫోన్ చేసింది, చిన్నోడు నిద్ర లేచినాడని. ఇంకా వెంటనే వచ్చేసినాము. ఇదో ఇవే నేను తీసుకున్న 4 టాపులు. ఏందో 4 కలర్లు చూడడానికి ఒకే కలర్ మాదిరిగానే ఉండదు. అక్కడ బ్లూ డ్రెస్ ఒకటి నచ్చింది కానీ దానికి రెట్టలు లేవు, అందుకని అన్నే పెట్టేసినాను.